వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో సాయినాథునికి విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయినాథుని స్మరణతో సాయి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వ్యాస పూర్ణిమ గురు పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని సాయినాథ ఆలయాలను సుందర శోభితంగా పుష్పాలతో ఆకర్షణీయంగా అలంకారం చేశారు. సాయినాథుని ఆలయాలకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు. సాయి నామస్మరణలు చేస్తూ సాయినాథుని దర్శించుకుని సాంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లిస్తున్నారు. శ్రీకాళహస్తి చెన్నై రోడ్డులో వెలసి ఉన్న షిరిడి సాయినాథుని ఆలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని విశిష్ట ఏకాదశ రుద్రాభిషేకం చేపట్టారు. వేద పండితులు మణిశర్మ ఆధ్వర్యంలో అర్చకులు సాయినాథునికి వివిధ రకాల దివ్య సుగంధ ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. అనంతరం సాయినాథునికి వివిధ రకాల పుష్పాలతో సుందర శోభిత దివ్య అలంకారాలు చేశారు. ధూప దీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్పం సమర్పించి పూర్ణహారతులు సమర్పించారు. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమర్పణ నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించారు.
మహర్షి పుట్టినరోజు కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా గురువుకు మనం పూజలు అవన్నీ చేస్తున్నాము. తర్వాత వచ్చారంటే గురు దేవాలయాలు, షిరిడి సాయిబాబా దేవాలయాల్లో, అన్ని దేవాలయాలంటే ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా విశేష పూజలు, అన్నదానాలు, అభిషేకాలు ఇవి జరపడమైనది. చెన్నై రోడ్లో ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో విశేష పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకము, మధ్యాహ్నం అన్నదానము జరపబడుతుంది. బాబాను దర్శించుకోవడం వల్ల మనకు సకల సౌకర్యాలు, సకల అభిష్టాలు నెరవేరుతాయి.
దినము దీన్ని గురు పూర్ణిమ అంటారు. గురు పూర్ణిమ బాబా భక్తులకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే బాబా వారు జీవించి ఉన్నప్పుడు స్వయంగా ఆయన నోటితో చేసుకోమని చెప్పిన ఉత్సవం ఇది ఒక్కటే కాబట్టి బాబా భక్తులకు ఇది చాలా ముఖ్యమైన పండుగ. షిరిడితో పాటు యావత్ భారతదేశంలో మొత్తం కూడా ఈరోజు అత్యంత వైభవోపేతంగా గురు పూర్ణిమ ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అలాగే మన శ్రీకాళహస్తి చెన్నై రోడ్లోని సాయిబాబా మందిరం నందు కూడా ఈరోజు బాబా వారికి విశేష పూజలు జరుగుతున్నవి. బాబావారు సాక్షాత్ శివస్వరూపం కాబట్టి ఆయనకి రుద్రాభిషేకం అంటే ఇష్టం కాబట్టి ఈరోజు మనం ఏకాదశ రుద్రాభిషేకం బాబావారికి నిర్వహించడం జరిగింది. అలాగే గంధంతో కానీ నెయ్యి, పాలు, పెరుగు మొదలైన అన్నిటితోనూ బాబావారికి అభిషేకం చేసి ఈరోజు బాబావారిని ప్రత్యేకంగా పూజించుకోవడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా బాబావారి యొక్క ఈ గురు పూర్ణిమ ఉత్సవంలో పాల్గొని సాయినాథుని అను అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదం స్వీకరించి ఈ రాబోయే కాలము బాబావారి అనుగ్రహంతో సుఖశాంతులతో జీవించాలని కోరుతూ.